Hi friends, welcome to Vijayanag Cooking and Vlogs. మీరంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ముందుగా ప్రతి ఒక్కరికి కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి శుభాకాంక్షలు అండి. ఆ మహానుభావుడు ప్రతి ఒక్కరిని కూడా వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అనుగ్రహం మన అందరి మీద ఉండాలని, మనందరికీ కూడా ఆరోగ్యం అలాగే ఐశ్వర్యం, మనం ఏది కోరుకున్నా సరే ఆ స్వామి మన కోరికలన్నీ తీర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ముందుగా ఈ వీడియోలోకి వెళ్ళే ముందైతే ఇదిగోండి, ఈ రోజు ఇంకా సుబ్రహ్మణ్య స్వామి షష్ఠి కదా, ఇంక ఇలాగా దేవుడి దగ్గరది ఇలాగా కొత్తగా మళ్ళీ అన్నీ చక్కగా అన్నీ తోముకొని పేపర్ అది వేసుకుని ఇలాగ స్వామివారి పూజకి అయితే సిద్ధపడ్డాము. నేను మా వారు కూడాను. మా ఇంట్లో అయితే నాగ ప్రతిమ ఉందండి. ఆ ప్రతిమకి ఎప్పుడూ కూడా మేము అభిషేకం అనేది ఆవు పాలతో చేస్తూ ఉంటాము. అలాగే వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి చిత్రపటం ఉన్నప్పటికీ అలాగే అష్టోత్తరం అది చదువుకున్న పూజ అనేది కంపల్సరీ చేసుకుంటామండి. ఈరోజు నిత్య పూజతో పాటు అలాగే స్వామివారి పూజ కూడా చేసుకుంటున్నాము. గుడికి వెళ్ళి పూలు పడగలు ఇవన్నీ ఇచ్చినప్పటికీ కూడా ఇంట్లో పూజ అనేది మనం యథావిధిగా మనం చేసుకుంటూ ఉంటాం కదా. ఈరోజు చాలామంది ఉపవాసం కూడా చేస్తూ ఉంటారు. ఎవరైతే నాగుల చవితికి పుట్టలో పాలు వేసుకోలేని వాళ్ళు ఉంటారో అలాంటి వాళ్ళు ఈ రోజున కూడా షష్ఠి రోజున కూడా పాలు అవి పుట్టలో ఉన్న చోటకి వెళ్ళి పాలు అవి పోస్తూ ఉంటారు. అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ప్రతిమలు ఉన్న చోటకి వెళ్ళి అభిషేకం అయితే చేస్తూ ఉంటారు. ఈరోజు చలివిడి, వడపప్పు, సిమిలి, క్షీరాన్న, ఆవు పాలతో చేసింది పానకం ఇవన్నీ కూడా స్వామివారికి నైవేద్యంగా పెడతారు. ముఖ్యంగా అరటి పళ్ళు స్వామివారికి సమర్పిస్తూ ఉంటారండి. మాకైతే దగ్గరలో మాకు తణుకులో అయితే మాకు పామర్తరి శివాలయంలో అయితే సుబ్రహ్మణ్య స్వామి షష్ఠి ఘనంగా చేస్తారు. అలాగే మాకు చుట్టుపక్కల ఉన్నటువంటి అత్తిల్లో అయితే అత్తిలి బండలో ఉండి అత్తిల్లో అయితే చాలా బాగా ఘనంగా సుబ్రహ్మణ్య స్వామి షష్ఠి వేడుకలు అనేవి చాలా బాగుంటాయి. తీర్థం కూడా చాలా బాగుంటుందండి. సుబ్రహ్మణ్య స్వామి తీర్థం చాలా బాగుంటుంది. ఈ రోజు అయితే చాలా హడావుడిగా ఉంటుంది అక్కడ. అలాగే ప్రతి చోట్ల స్వామివారి గుళ్ళు ఉన్న చోట్ల అన్ని చోట్ల కూడా స్వామివారికి చక్కగా పూజలు అభిషేకాలు ఇవన్నీ జరుగుతూ ఉంటాయి కదా. మా ఇంట్లో అయితే మేము ఎలా పూజ చేసుకున్నాం అనేది మీకు సింపుల్గానే చూపిస్తాను. ఎప్పుడు మీకు పూజ వీడియోస్ చూపిస్తూనే ఉంటాను కదా, అలాగే ఈ రోజు కూడా చూపిస్తున్నానండి. ఇదిగోండి నాగప్రతిమ ఉన్నది కదా, ఆ ప్రతిమకి మేము ముందుగా స్వామివారికి పూజ అనేది స్టార్ట్ చేసాము. ఏ పూజకైనా సరే వినాయకుని పూజ చేసుకున్న తర్వాత ఏ పూజ అయినా సరే షోడశోపచార విధంగా కానీ లేదా పంచోపచార విధంగా కానీ పూజ అనేది లఘు పూజ రూపంలో కూడా చేసుకోవచ్చు. మనకు వచ్చిన విధంగా మేమైతే స్వామివారికి ఎర్రటి పుష్పాలు ఇష్టం కదండి, ఆ స్వామివారికి ఇష్టమైన పుష్పాలను అవి కూడా తెచ్చుకుని ఉంచుకున్నాము, గులాబీ పూలు అవి. అలాగే స్వామివారిని ఆవాహపరుచుకుని స్వామివారికి షోడశోపచార విధంగా ముందుగా పూజ చేసుకోవాలండి. అలాగే సంకల్పం చెప్పుకోవాలి, మన గోత్రనామాలు కూడా చెప్పుకోవాలి. అవన్నీ చెప్పుకున్న తర్వాత స్వామివారికి మనం అభిషేకంగా ఆవు పాలను తెచ్చుకుని ఆవు పాలతో అభిషేకం చేసుకుంటే చాలా మంచిదండి. ఆ అభిషేకం చేసినటువంటి పాలని మనం ఇంటిల్లి పాది స్వీకరిస్తే మంచిది. ముఖ్యంగా ఈరోజు చాలామంది ఉపవాసం కూడా ఉండేవాళ్ళు ఉంటారు. షష్ఠి తిథుల్లో కొంతమంది అయితే షష్ఠి తిథుల నాడు ప్రతి నెల వచ్చే షష్ఠిలో కూడా ఉపవాసం చేసి స్వామివారికి పూజ అనేది చేసుకుంటారండి. అలాగే తమిళనాడు సైడ్ అయితే ఇంకా చెప్పనక్కర్లేదు. ఇంకా సుబ్రహ్మణ్య స్వామి పూజ అంటే ఇంకా వాళ్ళకి మహా ఇదిగా ఇంకా చాలా ఇదిగా చేస్తూ ఉంటారు. వెట్రివేలు మున్నకు హరోం హర అంటూ వాళ్ళు చక్కగా ఈ రోజు పూజలు అనేవి చాలా బాగా చేస్తారు. అలాగే మన సైడ్ కూడా మన తెలుగు వాళ్ళు అందరూ కూడా సుబ్రహ్మణ్య స్వామి షష్ఠే కదండి, ఏదైనా సరే స్వామివారికి చక్కగా పూజలు అవి చేసుకుంటూ ఉంటాం కదా. మా ఇంట్లో అయితే మేము ఇలాగ ఆవు పాలతో అభిషేకం అనేది చేసుకున్నామండి. ఆవు పాలు తీసుకుని వచ్చి అష్టోత్తరం కానీ సహస్రం కానీ ఏదైనా సరే స్వామివారికి చదువుకుని పూజ అనేది చేసుకోవచ్చు. పూజ అనేది ఇలాగ సింపుల్గా అష్టోత్తరం అది చదువుకుని ఆవు పాలతో అభిషేకం అది చేసుకున్నాము. ఈరోజు వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పూజతో పాటు ఆ నాగేంద్రుని కూడా స్మరించుకోవాలి. అలాగే మానసాదేవిని కూడా స్మరించుకుని పూజ అనేది చేసుకుంటే చాలా మంచిదండి. ఇలా పువ్వులతో అలంకరణ అనేది చేసుకున్నాము. ఈరోజు చేసే పూజకి చాలా ఫలితం ఉంటుందండి. అంటే మనకి ఓపికన్నంతలో మనం ఎవరైనా సరే స్వామివారికి ఒక దీపం సమర్పించిన, పిండి దీపాలు కూడా పెట్టుకుంటారు ఈరోజు చాలామంది. అలా కూడా పిండి దీపం పెట్టి స్వామివారికి దీపారాధన చేయొచ్చు. ఒక పండు కానీ అరటిపళ్ళు కానీ లేదంటే మనకు ఉన్న దాంట్లోనే పానకం కానీ చలివిడి కానీ వడపప్పు కానీ ఏదైనా నైవేద్యంగా సమర్పించి మనం మనస్ఫూర్తిగా స్వామివారిని స్మరించుకున్నా సరిపోతుందండి. గుడికి వెళ్ళలేని వాళ్ళు ఇంట్లో కూడా చేసుకోవచ్చు. కొంతమంది అయితే తులసమ్మ దగ్గర కూడా చక్కగా స్వామిని తలుచుకుని పాలు పోసుకునే వాళ్ళు కూడా ఉంటారు ఈ రోజు కూడాను. ఇలా ఈ రోజు అయితే నిత్య పూజ చేసుకుంటూ ఇలాగ స్వామివారికి ఇలాగ అలంకరణ అనేది చేసుకుని వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి దీపారాధన అనేది చేసి పూజ అనేది చేసుకున్నామండి. అష్టోత్తరం అది చదువుకుని ఈ రోజు అయితే నేను చిమ్లీ అనేది చేశాను. ఆ స్వామికి చాలా ఇష్టం అని అంటూ ఉంటారు కదా, అందుకే చిమ్లీ నైవేద్యంగా పెట్టాను. అలాగే అరటిపళ్ళు అవి పెట్టి కొబ్బరికాయ అది కూడా స్వామివారికి సమర్పించి అష్టోత్తరం ఇవన్నీ చదువుకుని మనస్ఫూర్తిగా మన సంకల్పం అన్నీ చెప్పుకుని మన కోరిక ఏదైనా ఉన్నా మౌనంగా స్వామివారికి సమర్పించుకుని ఏ పూజ చేసినా స్వామివారి పాదాలకి సమర్పిస్తూ మనం పూజ అనేది చేసుకోవాలండి. ఇలా చేసుకున్నాము. ఈ రోజునైతే హారతి అయితే ఇచ్చుకున్నాం ఫ్రెండ్స్. ఈరోజు చాలా ప్రశాంతంగా అనిపించింది. వీలైతే సాయంత్రం గుడికి వెళ్ళినప్పుడు కానీ లేదంటే మేము అత్తలు వెళ్ళినా వీలైతే ఆ వీడియోస్ కూడా నేను షేర్ చేస్తూ ఉంటాను. పూజ అయిన తర్వాత ఇంకా మా వారికి అయితే ఇంకా 2 దోశలు వేసి ఆయనకి టిఫిన్ అయితే ఇచ్చానండి. మన వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.